సోషల్ మీడియా ద్వారా కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు YCP యత్నిస్తోందని తెలుగుదేశం నేతలు ధ్వజమెత్తారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కార్యక్రమంలో భాగంగా MLC Beeda Ravichandra Yadav, KLSR Infratech limited MD KL Sridhar Reddy note పుస్తకాలు, పెన్నులను మంత్రి లోకేష్కు అందజేశారు. ప్రభుత్వ పాఠశాలలను కలిసి అభివృద్ధి చేద్దామని లోకేష్ ఇచ్చిన పిలుపు మేరకు 1,00,000 నోట్ పుస్తకాలు, పెన్నులను అందించారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చి తల్లిదండ్రుల్లో లోకేష్ నమ్మకం కలిగించారని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ స్పష్టం చేశారు. బొకేలకు బదులు విద్యార్థుల సహాయార్థం పెన్నులు, పుస్తకాలు ఇవ్వాలన్న లోకేష్ పిలుపుతో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. YCP పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవాస్తవాలను ప్రజలపై రుద్దటమే YCP పనిగా పెట్టుకుందని దుయ్యబట్టారు. సుమారు 40 లక్షల విలువైన నోట్ పుస్తకాలు, పెన్నులను KLSR సంస్థ విరాళంగా అందించింది. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు వీటిని అందచేయనున్నారు. ఈ మేరకు పుస్తకాలు ట్రక్ను మంత్రి లోకేష్ జెండా ఊపి ప్రారంభించారు.